Welcome to our channel. రేపు ఈ సంవత్సరంలోనే చిట్ట చివరి అమావాస్య. ఈ 5 రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతాలు రాబోతూ ఉన్నాయి. రోజులు, వారాలు, నెలలు చూస్తుండగానే గడిచిపోయాయి. మరికొద్ది రోజుల్లో 2025 సంవత్సరం ముగియనుంది. 2026 సంవత్సరంలోనికి అడుగుపెట్టబోతూ ఉన్నాం. అయితే సంవత్సరానికి చేరుకున్న క్రమంలో ఆకాశంలో అద్భుతం చోటు చేసుకోబోతూ ఉంది. ప్రత్యేక మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. రోజులు, వారాలు, నెలలు చూస్తుండగానే గడిచిపోయాయి. రేపు ఆకాశంలో ప్రత్యేకమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. డిసెంబర్ 19, 2025న వచ్చే అమావాస్య ఈ సంవత్సరంలోని చిట్ట చివరి అమావాస్య. జ్యోతిష్య శాస్త్ర దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ యొక్క అమావాస్య తర్వాత కొన్ని రాశుల వారి జీవితంలో ఊహించిన మార్పులు రాబోతూ ఉన్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ 5 రాశుల వారికి ఆనందము, శ్రేయస్సు వెల్లివిరుస్తుంది. అమావాస్య యొక్క ప్రభావంతో ఈ రాశుల వారి జీవితంలో సానుకూల ప్రభావం ఉంటుందని చెప్తున్నారు. ఈ అమావాస్య తర్వాత ఏ రాశుల వారి జీవితంలో మార్పు ఉండబోతుంది, జ్యోతిష నిపుణులు చెప్తున్నట్లుగా ఏ రాశుల వ్యక్తులకి అద్భుతంగా ఉంటుందనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి యొక్క సమయం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఊహించని బహుమతులు అందుకునే అవకాశం ఉంది. ఆశ్చర్యకరమైన సంఘటనలు చూస్తారు. జీవితంలో దేనికోసం ఎదురు చూడాల్సిన పని లేకుండా అన్నీ మీరు అనుకున్నట్లుగా జరుగుతాయి. ఆనందం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థికంగా కూడా సంతృప్తికరమైన సమయము, ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. వృషభ రాశి వారికి ఇది ఒక శుభ సంకేతమని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్నడూ చూడనటువంటి ఆనందాన్ని వీరు చూడబోతూ ఉన్నారు. వృషభ రాశి వారికి వృత్తిలో కూడా స్థిరత్వం ఉంటుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. గురువు రెండవ ఇంటికి రావటం వల్ల మాట తీరులో అందరినీ ఆకట్టుకుంటారు. మీ ఐడియాలకు ఆఫీస్లో మంచి గుర్తింపు వస్తుంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆకస్మిక ప్రయాణాలు, బదిలీలు అయితే ఉండవచ్చు. పై అధికారులతో వాదనలకైతే దిగకండి. రహస్య శత్రువులు మీ పేరును చెడగొట్టడానికి ప్రయత్నిస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కుటుంబం ఆస్తి ద్వారా లేదా పూర్వీకుల ఆస్తి ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంది. శని 11 ఇంట్లో ఉండటం వల్ల చేసిన పనికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పాత బాకీలు వసూలు అవుతాయి. 8 ఇంట్లో గ్రహాల సంచారం వల్ల ఆకస్మిక ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా వాహన రిపేర్లు, ఆరోగ్యం, ఇన్సూరెన్స్ పాలసీల కోసం డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. దీర్ఘకాలిక పెట్టుబడులకు మంచి సమయము. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. గురువు రెండు ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. నాలుగు ఇంట్లో కేతు ఉండటం వల్ల తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన ఉండవచ్చు. అలాగే ద్వితీయార్థంలో 7వ మరియు 8వ నెలల పాపగ్రహాల ప్రభావం వల్ల జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అష్టమ గ్రహ దోషం వల్ల వేడి రక్త సంబంధ సమస్యలు రావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వ్యాపారులకు హెచ్చుతగ్గులు ఉండవచ్చు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. విద్యార్థులకు ఇది ఒక అద్భుత సమయము. విద్యాకారకుడైన గురువు రెండు ఇంట్లో రావటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. క్లిష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. 8 ఇంట్లో గ్రహాల వల్ల, స్నేహితుల వల్ల, అనవసరమైన విషయాల వల్ల సమయం వృధా చేసుకోకుండా చూసుకోవాలి. అన్ని రంగాల్లోనూ విజయం సాధించడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రేపు వచ్చేటటువంటి రోజు నుంచి కూడా వీరి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారికి యొక్క అమావాస్య పాత చేదు జ్ఞాపకాలను, ఎదురు దెబ్బలను తుడిచివేస్తుంది. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయని నమ్మకం కలిగి వస్తుంది. చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవితం ఆనందంగా గుర్తింపు పొందుతుంది. జీవితంలో ముందడుగు వేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఎన్నో అనుభవాలు మీ ముందుకు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారికి చాలా అనుకూలమైన సమయము. ముఖ్యంగా ఆర్థికంగా, సామాజికంగా కొత్త మార్పును తీసుకొస్తుంది. స్నేహితుల మద్దతు లభిస్తుంది. ద్వితీయార్థంలో కుజుడు, రవి, శుక్రుల వలన సృజనాత్మక, ప్రేమ వ్యవహారం మరియు సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. ప్రశంసలు అందుకుంటారు. ప్రమోషన్స్ లేదా ఇంక్రిమెంట్లకు ఎదురు చూస్తున్న వారికి మంచి సమయము. ఇంట్లో కూడా పని ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అద్భుతమైన రోజులు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా చాలా బాగుంటుంది. గురువు కూడా లాభస్థానంలో రావడం వల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి. బాకీలు వసూలు అవుతాయి. స్నేహితుల లేదా పెద్దల సహాయంతో ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. గ్రహాల యొక్క స్థితిగతులు అద్భుతంగా ఉంటుంది. వ్యాపారస్తులకి ఇది లాభదాయకమైన సమయము. గురువు యొక్క అనుగ్రహంతో వ్యాపార విస్తరణలో అవకాశాలు వస్తాయి. కొత్త భాగస్వాములు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయము. ఏడు ఇంట్లో రాహు కూడా ఉండటం వల్ల అన్ని విషయాలు సృజనాత్మకంగా కాపాడుకుంటారు. విద్యార్థులకు కూడా అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశివారు ధనుసు రాశివారు. ధనుసు రాశి వారు ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి పరీక్షాకాలం ఇంతటితో ముగుస్తుంది. అమావాస్య తర్వాత మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో బలపడుతుంది. గతంలో అసాధ్యం కానివన్నీ కూడా సుసాధ్యమవుతాయి. ఇప్పుడు సులువుగా చేసేస్తారు. సమస్యలన్నీ సమసిపోతాయి. మనసు తేలికగా మారుతుంది. సానుకూల మార్గంలో ముందుకు సాగిపోతారు. ముందుకు దూసుకుపోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. రేపటి నుంచి కూడా వచ్చే అమావాస్య వీరి జీవితంలో కొన్ని వెలుగులను తీసుకుని రాబోతుంది. చాలా శుభసూచకము. ద్వితీయార్థంలో కూడా కుజుడు, రవి, శుక్రులు ఒకటి ఇంట్లో చేరటం వల్ల ఆవేశం, కోపం పెరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము. ఉద్యోగస్తులకు కూడా బాగుంటుంది. ఏ పని చేసినా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సహోద్యోగుల నుంచి మీకు ఎన్నో అవకాశాలు వస్తాయి. భాగస్వామి వ్యాపారంలో జీవిత భాగస్వామి ధనలాభాలు కలుగుతాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే సరిపోతుంది. కొత్త పెట్టుబడులు కూడా అనుకూలమైన సమయం. కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. వాహనం కానీ వివాహ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్య విషయం కూడా కుదుటపడుతుంది. వ్యాపారస్తులు కూడా మంచి సమయము. భాగస్వామి వ్యాపారశాలలు లాభసాటిగా సాగిపోతాయి. కొత్త ఒప్పందాలు చేర్చుకోవడానికి ఇది సరైన సమయము.
జీవిత భాగస్వామితో ముందడుగు వేస్తారు. విద్యార్థులు కూడా శ్రమించాల్సినటువంటి పని ఉంది. అద్భుతమైనటువంటి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా మీది పై చేయడానికి ఇది ఒక అద్భుత సమయము. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయమని చెప్పొచ్చు. కుంభరాశి వారికి కూడా ఈ యొక్క అమావాస్య సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రేరేపిస్తుంది. ముందే రూపొందించుకున్న ప్రణాళికల్లో ఆకస్మిక మార్పులు వచ్చి పడతాయి. అవి చివరికి సుఫలితాలు ఇస్తాయి. కొత్త శుభవార్తలు వింటారు. మీ మానసిక ఒత్తిడి సానుకూలంగా మార్పులు పెరుగుతాయి. జీవితంలో ఇది ఒక శుభ సంకేతం అని చెప్పవచ్చు. కుంభరాశి వారి జీవితంలో ఎన్నడూ చూడనటువంటి రోజులను ఇప్పుడు చూడబోతూ ఉన్నారు. రేపు వచ్చే యొక్క అమావాస్య వీరి జీవితంలోనూ కొత్త వెలుగును తీసుకురాబోతూ ఉంది. ఉద్యోగంలో చాలా మార్పులు వస్తాయి. పై అధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. గ్రహాలన్నీ మీకు గుర్తింపు కలుగుతాయి. వ్యాపారం వృద్ధి లేదా ఊహించిన లాభాలు చూస్తారు. స్నేహితుల ద్వారా ఆర్థిక సమయం కుదుటపడుతుంది. లాభస్థానంలో బలంగా ఉండటం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త పెట్టుబడులకు ఇది ఒక అరువైన సమయము. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. తరువాత రాశివారు మీనరాశివారు. మీనరాశి వారికి కూడా ఇది నిజంగా అద్భుత సమయం అని చెప్పొచ్చు. చాలా కాలంగా పెండింగ్ ఉన్న ప్రతి పనిని పూర్తి చేస్తారు. పనులు అకస్మాత్తుగా ఊపందుకుంటాయి. జీవిత మార్గంలో అడ్డంకులు వాటంతట అవే తొలగిపోతాయి. ప్రియమైన వ్యక్తితో ఒక చిన్న సంభాషణ చాలా కాలం పాటు జ్ఞాపకంగా నిలిచి ఉండే ఆనందాన్ని ఇస్తుంది. ఈ యొక్క అమావాస్య సమయంలో పితృదేవతలకు స్మరించుకోవాలి. వారి పేరిట దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయటం వల్ల జాతకంలో ప్రతికూలతలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క 5 రాశుల వారు సంవత్సరం చివరిలో దీపాలు పెట్టి పూజించడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. గ్రహాల స్థానంలో మార్పు కొత్త సంవత్సరానికి సూచన. ఈ సమయంలో కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందటానికి సానుకూలంగా ఉంటుంది. అమావాస్య తర్వాత వచ్చే కాలం అంతా సంబంధంగా ఉంటుంది. 2025లో వచ్చే చివరి అమావాస్య ఏడాది పొడవునా ఎంత ఎదుర్కొంటున్న కష్టాలకు మర్చిపోయి కొత్త సంవత్సరానికి సిద్ధం కావడానికి గట్టి పునాది వేయడానికి సహాయపడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.